కావలి వెంకటస్వామి గారు, ఎం శేషిరెడ్డి గారు, దామోదర్ గారు, కత్తల్ గారు ఉమ్మడిగా అందరూ ఉమ్మడిగా విచ్చేసి ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు పెద్దలు మందాడి చిన్నప్పరెడ్డి గారు, గౌరవ బసాపురం వాస్తవులు వారు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు కాటమునేని రత్నకుమార్ గౌడ్ గారు ఎక్కడున్న ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. అలా పేరు పిలువని వాళ్ళు పెద్ద మనుషులు కోర్టుకు రావాలా, దయచేసి పెద్ద మనసుతో కమిటీ వారిని సహకరించవలసిందిగా మా యొక్క మనవి. నారెడ్డి గిరినందారెడ్డి గారు వారు కూడా ఎక్కడున్న యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడు, సీనియర్ మోస్ట్ రథసారథి గౌరవనీయులు పెద్దలు గుర్రాజ గారు ఆ యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అశోక్ గారు కావాలి, అశోక్ గారు త్వరగా.
పూల దాత మరియు శాల్వ దాత అశోక్ గారు కావాలి. అశోక్ గారు ఇక్కడున్నా
కావాలి అశోక్ త్వరగా. ప్రతి ఒక్క జట్టు యొక్క పూలమాల మరియు శాలువాల దాత అయినటువంటి కావలి అశోక్ సన్నా బొక్కలయ్య గారు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శాలువాల దాత సిరి సన్మానం గౌరవ మాజీ సర్పంచ్ విక్రమ్ గౌడ్ వారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా గర్వే చప్పట్లు ఆ యొక్క శాలువాల దాత మరియు యొక్క గజమాల దాత అయినటువంటి
కావలి అశోక్ గారికి గౌరవ మాజీ సర్పంచ్ గారి చేతుల మీదుగా సిరి సన్మానం అండి.
ఒకసారి అందరూ గట్టిగా నిలబడి చప్పట్లు కొట్టాలి, ప్రేక్షకులు. ఏవో పిల్లలు చప్పట్లు కొడితే చప్పగారు అప్పుడే ఎట్లయితే సరిపోతుంటే కాపురం.
సన్మానం జరుగుతుంది. ఎడ్ల యజమాని జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ రూరల్ మండలం సూర్యాపేట జిల్లా వారికి గౌరవ డాక్టర్ ఆనంద్ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం. గౌరవ మాజీ సర్పంచ్ గారి చేతుల మీదుగా, డాక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఈ ఎడ్ల జత యజమానికి శ్రీ సన్మానం. ఒకసారి వీసేపులో ఉన్నాను
అన్న అందరు కమిటీలు నిలబడండి, కమిటీలు రాండి, కమిటీ రాండి, సెలవులు వేసుకు అందరూ రండి.
చిన్నబిడ్డల ముందుకు రావాలంటే ఒకసారి ఫోటోకు.
పో నువ్వు
కమిటీ వాళ్ళు అందరూ కూడా చిన్న షార్ట్ క్లిప్ అందరు నవాలు ఉందో కాదు మన కొద్దిగా ఎరికి వారయ్యా ఏం చెప్పాలా?
ఆ కూర్చోరు.
వ్యాపారంలో ఫోటోలో తాకుండా ఫ్లెక్సీలు దండగేస్తారు ఊళ్ళో.
ఓకేనా?
రైట్ రైట్ అమ్మా. గౌరవనీయుల పెద్దలు నరేంద్ర రెడ్డి గారు యొక్క పూజ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా కోర్టుకు ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు నరేందర్ రెడ్డి గారు, గౌరవశ్రీ వారు కూడా యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా కోర్టుకు ఆహ్వానిస్తున్నాం.
గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలకు ఆర్థిక సహాయం అందించిన గౌరవ పెద్దలు గౌరవ నరేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా కమిటీ వారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తాం. సార్ గట్టిగా గమనించండి టీచర్.
ఏం లేదు, ఏముంది, నువ్వు టీచర్ కదా.
ఓకే, thank you అండి.
కోర్టులో ఎవరు ఉండొద్దండి.
న్యూ కేటగిరి విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఇదే తెలంగాణ రైతు బిడ్డ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, ఫ్రమ్ సూర్యాపేట జిల్లా.
కొద్దిగా వెనక్కి
దయచేసి అవతల చివరి కోర్టులోకి రావద్దు మీరు దయచేసి.
అమ్మా, కోర్టులకు ఎవరు రాకూడదన్నా, మీరు అందరూ బయటికి వెళ్ళాలయ్యా. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి జతమైనటువంటి శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
250.
250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. హా! రావాలా కేకలేయాలా? హా, హా! జనాలు రావాలా విజిల్స్, ఈలలో కేకలు రావాలా మరి? రావాలా విజిల్స్ ఈలలో? ఆహా! ఆహా, ఆహా, ఆహా! కేకలేయాలా? హా, హా! జనాలు సప్పగున్నారు. ఏరువాక పున్నమి సందర్భంగా రైతు సంబరాలు.
హలో, ఏనావా? సిమెంట్ ఉందా?
ఆహా కేక హా, హా.
సిమెంట్ ఉందా అంటున్నా.
అగ్గ, హా, హా, హా.
వంజాను.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
దానికి హీట్ అవుతుంది ఎండ పడినప్పుడు.
రవాణా విజిల్స్, ఈలలో కేకలు.
హలో, అరే ఏమైనా ఇసుక చేస్తా అంటే?
ఆహా, డ్రైవర్ ముసలయ్య గారు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు మరి కట్ట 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 కట్ట.
అరే ఈరా పని అయిపోతుందిరా. సరే సరే,
చూడి మేఘారెడ్డి గారి కట్ట,
సరేలే.
యాపర్ల అడ్డ. హా, హా.
2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలా? 2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
వస్తుంది.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 4. jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవ పెద్దలు, ఎక్స్ ఎంపీపీ అయినటువంటి గౌరవ కురుమూర్తి గారికి కూడా రైతు సంబరాల తరపున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ముసలయ్య గారు, మొదటి బహుమతిగా 70,000 రూపాయలు. మరి ఆషామాషా కాదు మరి. ఆహా! బహుమతి కాదు ముఖ్యం, మన ఇవాళ రికార్డు ముఖ్యం.
బాబా.
2వ నంబర్ బయలుదేరి రావాలా? 3వ నంబర్ రెడీగా ఉండాలా? ఆహా! ఏమే ఆహా! నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 5. జనాల్లో కరెంట్ రాలా, జనాల్లో పవర్ రావాలంటే షాపు కాడికి పోవాలా. పోయిరాపోండి షాపు కాడికి. ఆహా! ఇంకా నవ్వేది కాదు, మళ్ళా ఇగిలించేది కాదు తమ్ముడు, పోయి రావాలి షాప్ కాడికి. మళ్ళా కోట్లోకి వచ్చారు మళ్ళా. వాడు ఎలా అంతా ఏరు వాకపోయినా మనదే. ఆహా! సెట్ చేసుకో బాబు. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ మరి. అన్నా, సతీష్ గారు, నువ్వు కామతిప్పి కొట్టకూడదయ్యా, సహకరించాలా? సతీష్ గారు, దయచేసి నియమ నిబంధనలు పాటించాలా మీరు?
బాబా, లైన్ బయట పెట్టుకో అని చెప్పండి. లైన్ బయట పెట్టుకో, లైన్ బయట పెట్టుకో.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. 2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, పి రుద్రవరం అండ్ కంబైన్డ్ లో బయలుదేరి రావాలా?
గ్రూప్లో నెంబర్ యాడ్ కాలే.
చేసాడు, చేసాడు.
ఆ!
మా వానికి చెప్తా.
చెప్పినావు, ఆయన చేయలే ఇంకెంతవరకు.
ఆహాహా!
అన్ని దాంట్లో పంపిస్తా.
2వ నంబర్ బయలుదేరి రావాలా? 3వ నంబర్ రెడీగా ఉండాలయ్యా. ఒకసారి జనాలు గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈలలు, కేకలు. ఆహాహా! జనాలు రావాలా? విజిల్స్, ఈలలు రావాలా మరి?
భాను, ఏ భాను, అది ఫోన్ నెంబర్ యాడ్ అయ్యలేదంట చూడు గ్రూప్లో ఇంకా. చేస్తాడు.
6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి.
నరేష్.
2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. కంబైన్డ్ వారు బయలుదేరి రావాలా? మరి కాసేపట్లో ఈ యొక్క రైతు సంబరాలకు వనపర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు తూడి మేఘారెడ్డి గారు విచ్చేశారు కాబట్టి మీరు త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ, అది దాంట్లో కాదు. మన
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మరి.
అసే దాంట్లో చేసి ఆడు రాజేందర్ గారు దాంట్లో పెట్టమని.
ఆహా.
నెంబర్ చెప్పాను.
మామ, ఒకటి నెంబర్ యాడ్.
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 8వ రౌండ్.
గ్రూప్లో.
మొదటి బహుమతిగా 70,000 రూపాయలు. మరి కట్ట, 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 కట్ట. తూడి మేఘారెడ్డి గారి కట్ట, యాపర్ల కోదండ రామస్వామి గడ్డ.
నెంబర్ చెప్పు.
ఆహా! ఈ యొక్క రైతు సంబరాల్లో మొత్తం 11 జతల పోటీల్లో పాల్గొన్నాయి. ఈ యొక్క యాపర్ల గ్రామంలో రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ మాత్రం వచ్చాయండి. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్యలో మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో జత జత కూడా అదే విధంగా ఉంటుంది. మరి పోటీ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు కూడా మన గ్రామానికి వచ్చాయి. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది వాన తుప్పుడ తీస్తుంది.
సాయంత్రం వరకు ఏం చేసేది తెలియదు.
అందుకోసమే పొద్దుగాల పొద్దుగాల దానిలో.
తొందర తొందర వస్తే ఏం కాదు జత.
వీళ్ళు రానికినే లేట్ అయింది ఇందాక ముందు.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మరి jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మరి.
పండు.
2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
పండు.
రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, P Rudravaram and combines, డాక్టర్ రషీద్ బాషా గారు, జక్లేర్ వారు బయలుదేరి రావాలా?
ఆ? చెప్పండి. అవునవును.
ఆహా! హలో, ఏదేదే?
హలో.
2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా, డ్రైవర్ నాగార్జున గారు.
ఆ.
గౌరవ శాసనసభ సభ్యులు వస్తున్నారు కాబట్టి దయచేసి మీరు త్వరగా రావాలన్నా, మీరు ఆలస్యం చేయకూడదన్నా.
ఆ? బండపందె నడుస్తుంది, బండపందె నడుస్తుంది.
మరి కాసేపట్లో గౌరవ వనపర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవనీయుల పెద్దలు తూడి మేఘారెడ్డి గారు ఈ యొక్క రైతు సంబరాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తారు కాబట్టి వారిని కూడా స్వాగతం పలకవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. బార్డర్ లైన్ గమనించాలయ్యా. బార్డర్ లైన్ తాకినచో కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 10వ రౌండ్. మరి డ్రైవర్ ముసలయ్య గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బొమ్మను సాధించవచ్చు. మరి
చేసాలేనా? రెండు గ్రూప్లో పెట్టు.
2వ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
వాటర్ తెప్పిస్తాం కానీ.
ఎల్లాగౌడ్ గారి కుమారుడు,
వాటర్ ఏమని?
రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు పీరిద్రవరం వారు బయలుదేరి రావాలా? రావాలా? విజిల్స్, ఈలలో, కేకలు. ఏం ఏరులాగా పుణ్యం ఏలా తుణకలు గింకలు నిండుగా ఇంట్లో కాడ ఏం సప్పుడులే వేయాలా?
డ్రా లిస్ట్ ఉందని
వైరాపడి ఇంటికాడికి వైరాపడి.
గ్రూప్లో పెట్టు.
తలకాయ కూర వండుకున్నారు బాగా నిండగా. ఆహా! తలకాయ బోటి చేసుకుని తింటే ఆహా! ఏమి అవైట వైరాపడి షాప్ కాడికి నువ్వన్నా కళ్ళు షాప్ కాడికి ఈయన పక్కనే ఉంది మన షాపు. ఏం మగోళ్ళు ఆ షాప్ కోండి, ఆడోళ్ళు ఆ షాప్ కోండి. కేకా, హా, హా. సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు.
అయిపోయినా?
ఉన్నాయి ఇంకా పెడదాం.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. మరి అంటే బండ కసకస అంటుంది. అంటే వ్యాపారాలు అంటే ఊగ ఆషామాష. దమ్ము ధైర్యం ఉంటేనే ఊర్లోకి రావాలి, లేకుంటే బయటనే ఉండాలి. లేకపోతే ఉత్తినే వ్యాపారాలు ఏం మళ్ళీ ఊతారు అనుకుంటే పుష్ప పుష్పలాగా ఉంది ఇది. ఆహా! రావాలా విజయంలో ఈలలో కేక రావాలా మరి? ఆహా! ఆహా!
సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11. అన్నా రెండవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. వడలైన్.
రెడీ అయింది, పెట్టింది కదా.
వచ్చింది.
మీ ఛానల్స్ మీ అది చేసుకున్నాం, ఎప్పుడు చూస్తుంటాం.
హలో రాలో రెండో జత దయచేసి సిద్ధంగా ఉండాలి మీరు.
సబ్స్క్రైబ్ చేసుకొని తీస్తూనే ఉంటాం, ఫాలో కొడుతూనే ఉంటాం.
నరసింహ గారు దయచేసి మీరు కామాదేవి కొట్టకూడదయ్యా, సహకరించాలా అన్న కమిటీ వాళ్ళు గమనించాలన్నా.
అప్పుడే జత వచ్చింది రెడీగా.
సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి దయచేసి కమిటీ వాళ్లకు సహకరించాలా, కామతిప్పి కొట్టకూడదు. నరసింహ గారు, సతీష్ గారు దయచేసి సహకరించాలా?
దీన్ని పడనీ గెండా.
Okay okay.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు ప్రజలు ఈగలు కేకలు మరి. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే. ఆఖరి రెండే రెండు నిమిషాలు. ఏం కొట్టుడు చల్లగుండా. ఈ కొట్టుడు మా ఇంటికాడ మా అక్కను మా వదన కొడితే పగలపూట కంచంలో బువ్వ కట్టి రాత్రి కట్టుమల.
అన్నా
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 13వ రౌండ్. మరి చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి విజయానికి సంకేతం. మరి డ్రైవర్ ముసలయ్య గారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, భజనలు, ఈలలు, కేకలు రావాలి మరి. ఆ, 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 ఆ. సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, భజనలు, ఈలలు, కేకలు రావాలి మరి. బాడలైన్, బాడలైన్, బాడలైన్. సమయం 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో.
సమయము పూర్తయినది.
ఫోన్ తీసుకో.
ట్రాక్టర్ రావాలయ్యా, ట్రాక్టర్ రావాలా? పాయింట్ బండి పెట్టాలయ్యా. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో న్యూ కేటగిరి విభాగంలో డ్రాలో మొదటి జత, మొదటి ఘట్టమైనటువంటి శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 3119 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
కొంచెం లేపు పైకి.
రెండవ నంబర్ బయలుదేర.